హాయ్ ధర్మవరం, నేను మీ ధర్మవరం అశ్విని. ఈ రోజు మీకు ఎంతో యూస్ అయ్యే ఒక మంచి వీడియోతో మీ ముందుకి మళ్ళీ వచ్చేసాను. ఏంటా అని ఆలోచిస్తున్నారా? బిజీ బిజీగా పరుగులు తీసే మన బిజీ లైఫ్లో పడి మన హెల్త్ని, మన ఫిట్నెస్ని మనం కోల్పోతున్నాము. మన అందరి హెల్త్ ఫిట్నెస్ కోసం ఎన్ ఫిట్ బై నిజాం జిమ్ వారు మన కోసం ఒక మంచి బంపర్ ఆఫర్ అయితే తీసుకొని వచ్చేసారు. అదేంటా అని ఆలోచిస్తున్నారా? ఒక సంవత్సరానికి 12,000 కాదు, 10,000 కాదు, జస్ట్ 8,000నండి. 6 నెలలకైతే జస్ట్ 5,000నండి. 3 నెలలకైతే జస్ట్ 2,500. ఒక నెలకైతే జస్ట్ 1,000 రూపాయలేనండి. ఇంత తక్కువ బడ్జెట్లోనే ఎంతో ఫిట్నెస్ని మన సొంతం చేసుకోవచ్చండోయ్. ఇక్కడైతే మనకి డ్రెస్సింగ్ రూమ్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాదండి, మన లేడీస్కి అయితే ప్రత్యేకమైన టైమింగ్స్ కూడా ఉంటాయి. నవంబర్ 22వ తేదీ గ్రాండ్ ఓపెనింగ్ ధర్మవరం కేశవనగర్లో ఎన్ఫిట్ బై జిమ్ అయితే గ్రాండ్గా ఓపెన్ అయితే జరగబోతుంది. అంతేకాదండి, అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఫిట్నెస్ని, హెల్త్ని కావాలని కోరుకుంటున్నారా? ఈ రోజే వచ్చేసేయండి ఎన్ఫిట్ బై నిజాం. ఈ అడ్రస్ వాసవి జూనియర్ కాలేజ్, రామలింగేశ్వర స్వామి ఆర్చ్ ఎదురుగా ఎన్ఫిట్ బై నిజాం.